హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsuEdanna రాయిగొట్టేవాడినా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. జర నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరనా, ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందనా. జర నాకు ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా. నేను ఇప్పుడు గుట్టనున్నానా. మధ్యాహ్నం ఇప్పుడు ఒకటిన్నర అట్లా అవుతుంది. ఎండ మాత్రం తిరిగింది కలా కొడుతుంది. ఇంకా పొద్దున్న నుంచి ఇప్పటిదాకా ఇగో ఇక్కడ ఈ కనిపించే దిండ్లు మొత్తం ఆ దిండు తెంపి దిండ్లు చేసుకొని పండబెట్టినామన్నా. పండబెట్టి గిర్రలు కొట్టినాము. అక్కడ లాస్ట్ కనిపిస్తుంది కాన దాని జత దిండే పెద్దగా ఉంటే మొత్తం నరికినాము. పొద్దున్నుంచి నరికి ఇక ఈ చిన్న చిన్న దిండ్లు చేసినాము. మొత్తం ఎనిమిది దిండ్లు చేసినాము. ఆ దిండ్లు చేసి ఎండకి ఇక్కడ దొబ్బినాము. దొబ్బేసి ఇక తర్వాత దీంట్లో గీట్లు కొట్టినాము. ఇగో గీట్లు కనిపిస్తున్నాయి చూడరు గీట్లు. దీంట్లో మళ్ళా రేపు రెండుగా తెంపుకోవాలి. రెండుగా తెంపుకుంటే ఇవి ఒక్కొక్క దీంట్లో నాలుగు కడీలు వెళ్తాయి. మొత్తం ఎనిమిది దిండ్లు చేసినాము. ఎండ మాత్రం విపరీతంగా కొడుతుంది. ఇగో ఇక్కడ కనిపించే దిండు జతదే ఇది. దాన్ని తెగలు తెగలు చేసి ఇక్కడ దొబ్బుకొచ్చినాము ఎండకి. ఇంకా ఈ రోజు పని ఇంతే అన్న, ఇంకా అయిపోయింది ఈ రోజు కాడికి. ఇక మేము కొట్టిన టాకీలు మొనలు పెట్టుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి. తర్వాత రేపు వచ్చి పని చేసుకోవాలి. ఇంకా మీకు తెలిసేగాన ఏది ఏమైనా సరే తగ్గేదేలే. ఎందుకంటే మనం కార్మికులం, కర్షకులం. జై కార్మిక, జై కర్షక. మన కార్మికులు కర్షకులు బాగుండాలనా, ఎందుకంటే మన కార్మికులు కర్షకులు బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటుందనా. జర మర్చిపోకుండా నా వీడియోకి ఒక్క లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా.